ఒకలాది అటాక్ చేసిన నథింగ్ కెన్ హార్ నీకు ఇంత మాత్రం హాని చేయదు బికాజ్ ద చర్చ్ ఇస్ ప్రేయింగ్ ఫర్ యు ఎందుకంటే సంఘం అంతా కూడా కలిసి నీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నది హల్లెలూయా హల్లెలూయా మై బ్రదర్ అండ్ సిస్టర్ నా ప్రియమైన సోదరి సోదరుడా డోంట్ వరి అబౌట్ ఎనీథింగ్ దేని గురించి కూడా నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు యు సే దట్ సాటన్ అటాకింగ్ అబేర్ అగైన్ అండ్ అగైన్ నువ్వు చెప్పొచ్చు సాతాన్ ఇంకా నా మీద దాడి చేస్తనే ఉన్నాడని బట్ గాడ్ ఇస్ దేర్ విత్ యు కానీ దేవుడు నీతో ఉన్నాడు వెన్ జీసస్ ఎట్ ద 40 డేస్ ఫాస్టింగ్ ప్రయర్ ఎప్పుడైతే యేసయ్య 40 రోజులు ఉపవాసం ఉన్నాడో

బిఫోర్ క్రైస్ట్ మరి క్రీస్తు ఎదుట సాతాన్ చాలా మరి టెంప్టేషన్స్ తీసుకొని వచ్చాడు వన్ థింగ్ యు హావ్ టు రిమెంబర్ ఒక విషయం ని గుర్తు పెట్టుకోవాలి వెన్ యు ఆర్ గ్రోయింగ్ డే బై డే నువ్వు ఎప్పుడైతే ప్రతి రోజు కూడా మరి ఎదుగుతా ఉంటావో వెన్ యు ఆర్ గ్రోయింగ్ గ్రాడ్యువల్లీ ఇన్ యువర్ స్పిరిచువల్ లైఫ్ ఈ ఆత్మ జీవితంలో ఎదుగుతున్న కొలది సాతాన్ మే అటాక్ అగైన్ అండ్ अगेन అండ్ अगेन అండ్ अगेन डोंट వరీ ఫర్ దట్ సాతాను తిరిగి తిరిగి మరి నీకు అటాక్ చేస్తా ఉంటాడు వై ఎందుకు ఇన్ టు మేక్ యు లైక్ ఎ వారియర్ మరి నీకు ఒక యోధునిగా తయార되నికి హల్లెలూయా హల్లెలూయా మై ప్రియమైన సిస్టర్ ప్రియమైన సోదరు సోదర డోంట్ అవే ఫ్రమ్ ద చర్చ్ మరి నువ్వు భయపడకు సంఘానికి దూరంగా ఉండకు చర్చ్ ఇస్ ద దేవునికి శరీరేనంది సో వెన్ వి సీ అబౌట్ ద హిట్లర్ మరి హిట్లర్ ని చూసినట్లయితే ఈ ప్లాన్ టు కిల్ ద క్రిస్టియన్ పీపుల్ హి ప్లాన్ టు డిస్ట్రాయ ద చర్చ్ మరి సంఘాని క్రైస్తవులని నాశనం చేయాలని చూసాడు ఆయన హిట్లర్ వాట్ హ్యాపెన్ టు హి ఏం జరిగింది మరి ఆయన ఇల్లు ఒక సంఘంగా మారిపోయింది సో నో వన్ విత్ ఇన్ శక్తి ఎదుట ఎవరు కూడా నిలబడలేరు ఇన్ దిస్ వర్ల్ మంత్రగాళ్ళు ఎవ్వరు కూడా ఏం చేసినప్పటికీ ఎవ్వరు కూడా దేవునికి శక్తి ఎదుట ఏది కూడా నిలవలేదు వన్ డే దే విల్ బి బండ్ బై ద ఫైర్ యు హెల్ ఒక రోజు వాళ్ళు నరకంలో ఉంటారు బట్ యూ విల్ బి ఫేసింగ్ సమ్ ప్రాబ్లెమ్స్ మెస్ మరి కొన్ని రోజులు నీకు సమస్యలు రావచ్చు ఆఫ్టర్ దాట్ ఈ వెల్బీ గెటింగ్ విక్టరీ దాని తర్వాత విజయం పొందుకుంటాం అల్ లూయa అలూయ బ్రదర్ సిస్టర్ ప్రేమ సహజ సౌద్ చాప్ర వన్ వస్ట్ టూ సేస్ ఎఫ్ శిలోయరాజున పత్రిక కూడా ఆల్ థింగ్స్ అండర్ హీస్ ఫీట్ అండ్ గేమ్ టూ బి దడ్ ఓన్ ఆల్ థింగ్స్ అందులో కూడా సంఘం కిందనే ఉన్నాయి ఆల్ అలా ఉయ్యా అలూయ సో వీచ్ ఇస్ హీస్ బాడీ ద ఫుల్నెస్ him who ఫీల్స్ ఆల్ ఇన్ ఆల్ అన్ని సమస్తం అంతా కూడా ఐస శరీరంలో ఉన్నాయి సో ఫర్ యువర్ బ్లెస్సింగ్ ఫర్ యువర్ లైఫ్ ఎవ్రీథింగ్ యూ షుడ్ గెట్ ఫ్రమ్ ద చర్చ్ మరి నీకు నీకు ఆశీర్వాదం కావాలన్నా నీకు సంపూర్ణత ఏది కావాలన్నా కూడా నుంచి సంఘంలోని చిరుపుకోవద్దు క్యాన్ ద డెవలప్మెంట్ యూ షుడ్ అటాచ్ చర్చ్ మరి నీ జీవితంలోను ఎదుగుదల అనేది కావాలంటే సంఘం తోటి నువ్వు ఏకం కావాలి ఇన్ని సాల్ మెని చెర్చ్ ఆర్ దే ఈ లోకంలో చాలా సంఘాలు ఉన్నాయి ఫర్ సమ్ చెచ్ ఆర్ నాట్ హ్యావింగ్ గడ్ మరి కొన్ని సంఘాలు చూసినట్లయితే దేవుడి నేడు అక్కడ వికాస్ దేవర్ లెట్ బై ద మ్యాన్

ఫీట్ ఆఫ్ చర్చ్ మరి అందరు బట్టి అన్ని ఆశీర్వాదాలు అన్ని ఆశీర్వాదాలు కూడా సంఘంలో ఉన్నాయి సో ఎవరి ఫుల్నెస్ ఇట్ ఇస్ ఫ్రమ్ జీసస్ క్రైస్ట్ అన్ని సంపూర్ణత కూడా యేసేలు నుంచి మేబీ యు ఆర్ ఎక్స్‌పెక్టింగ్ మనం కలిగి ఉన్నాం మేబీ యు ఆర్ ఎక్స్‌పెక్టింగ్ చిల్డ్రన్ మరి ఈ రోజు నువ్వు ఆశపడతా ఉన్నావేమో మేబీ యు ఆర్ ఎక్స్‌పెక్టింగ్ చిల్డ్రన్ మరి నువ్వు ఈ రోజు పిల్లలకి పిల్లలు కావాలని ఆశపడతా ఉన్నావు మేబీ ఆర్ ఎక్స్పెక్టింగ్ న్యూ లైఫ్ మరి కొత్త జీవితం కావాలని ఆశపడతా ఉన్నావు మేబీ యు ఆర్ ఎక్స్పెక్టింగ్ డెవలప్‌మెంట్ ఇన్ యువర్ బిజినెస్ ఇక బిజినెస్ లో మరి ఎదుగుదలను ఆశపడతా ఉన్నావు అంటిల్ యు అటెండ్ ద చర్చ్ అంటిల్ యు హావ్ అటాచ్‌మెంట్ విత్ ద చర్చ్ ఆఫ్ గాడ్ యు మే నాట్ రిసీవ్ ఎనీథింగ్ సంఘానికి రానంత వరకు కూడా ఏది కూడా నువ్వు పొందుకోలేవు యు మే సే దట్ సాటన్ ఇస్ ప్రొవైడింగ్ ఎవ్రీథింగ్ అవుట్ సైడ్ మరి నువ్వు చెప్పొచ్చు బయట లోకంలో సాతాను కూడా చాలా మందికి చాలా ఇస్తా ఉన్నది బట్ సాతన్ మే నాట్ గివ్ హెవెన్ మరి సాతానికి పరలోకం ఇవ్వలేదు ఫాదర్ ఇస్ థింగ్స్ వాట్ ఎవర్ దూ నీడెడ్ కేవలం పరలోకం తండ్రి మాత్రమే ఏది అవసరమే ఉన్నదో ఆయన నీకు సమకూర్చగలడు